ఇచ్చింది కదా, మరి దాన్ని రద్దు చేసినట్టేనా?
ఇచ్చింది, పరీక్ష నిర్వహించలేదు, ఉద్యోగాలు కూడా పరీక్ష నిర్వహించలేదు, ఉద్యోగాలు నిర్వహించలేదు అంటే ఆటోమేటిక్గా పోయినట్టే కదా.
నోటిఫికేషన్ డిక్లేర్ చేసింది.
సో అన్ని కలిపి మొత్తం ఇందాక చెప్పే కదా ఫిగరు ఎంత, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకి రిలీజ్ చేయబోతున్నాం.
పరీక్ష మళ్ళీ పెడతారా?
తర్వాత పెడతాం రెగ్యులర్గా యాజ్ పర్ రూల్స్ ఎస్సీఈఆర్టీ నిబంధనల ప్రకారం ఏదైతే నిర్వహించాలో తప్పకుండా టెట్ నిర్వహిస్తాం. ఏమండి, ఏం డిస్కషన్కి ఏం రాలే.
అంటే మామూలుగా వాలంటీర్ల ద్వారా ఇది పంపిణీ చేసేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్లను పక్కన పెట్టేసేటట్టేనా ఈ పంపిణీకి?
వాళ్ళు కూడా వీళ్ళతో పనిచేస్తారేమో. ఇది సచివాలయం స్టా సచివాలయం స్టాఫ్తోనే పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయబోతాయి. డోర్ టు డోర్ ప్రతి ఇంటికి కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మేము పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
నా పాయింట్ ఏంటంటే వాలంటీర్లను పక్కన పెట్టేసినట్లేనా దీనికి ఈ కార్యక్రమానికి అనేది నా పాయింట్.
అన్నా క్యాంటీన్కి ఎంత ఖర్చు అవుతుంది?
వాళ్ళు ఏ విధంగా ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. బట్ ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ మాత్రం సచివాలయ స్టాఫ్ పూర్తిగా బాధ్యత తీసుకుంటారు.
తర్వాత డయేరియాకి సంబంధించి డయేరియాతో ఇప్పటికే దాదాపు ఎనిమిది పది మంది దాకా చనిపోవడం జరిగింది.
అందుకనే
దాని మీద ఏమన్నా చర్చ జరిపారా?
అందుకనే పారిశుద్ధ్య పనుల్ని వేగవంతం చేయమని ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ప్రతి మున్సిపాలిటీలో ప్రతి విలేజ్లో కూడా ఈ డ్రైనేజీ మురుగునీటిని క్లీన్ చేసేసి కార్యాచరణ సూచించారు.
సార్, అధికార యంత్రాంగ వైఫల్యం కారణంగా వాళ్ళు చనిపోయారు. వాళ్ళకి ఏమైనా ఎక్స్గ్రేషియా విషయం ఏమైనా ప్రభుత్వం ఆలోచనలో?
అది దాని మీద ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. అది ప్రభుత్వం ఏ విధంగా చనిపోయింది ఏంటి అనేది కూడా ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
సార్ ఇప్పుడు అన్నా క్యాంటీన్కి ఎంత ఖర్చు అవుతుంది సార్?
సార్, ఈ సెంటు స్థలాల విషయం మీద ఏమన్నా నిర్ణయం ఉందండి? ఇప్పుడు ఆల్రెడీ ఆర్ఫై జోన్ అని చెప్పి చాలా మందికి అలాట్ చేసేసారు.
ఏదండి,
ఇళ్ల స్థలాల విషయంలో సెంటు భూములు చొప్పున పంచి కొద్దిగా రాజధాని ప్రాంతంలో కూడా ఆర్ఫై జోన్ని
అది కోర్టులో ఉంది కదా, కోర్టులో ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా.
ప్రభుత్వం ఇప్పుడు ఆ ప్రభుత్వం వేసిందండి దాంట్లో కోర్టులో పిటిషన్. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏమన్నా విత్డ్రా చేసుకుంటుందా, లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటండి అసలు లబ్ధిదారుల పరిస్థితి?
ఇప్పుడు కోర్టులో ఉంది కాబట్టి దాని మీద మనం ఏం మాట్లాడకూడదు కదా. కోర్టు నిర్ణయం ప్రకారం తగు చర్యలు తీసుకుంటాం. ఏదండి,
నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ
అన్ని అన్నింటినీ అంటే రాష్ట్రంలో విద్యా ప్రమాణాలను పెంచడం కోసం అవకాశం ఉన్న ప్రతి విషయాన్ని కూడా లోతుగా పరిశీలించి తగు చర్యలు తీసుకోమన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు టీచర్స్ ఉండాలి, అసలు ఆ విద్యా బోధన చేసేవాళ్ళు లేకపోతే విద్య ఎట్లా అందుతుంది అనే ఉద్దేశంతో ఖాళీలున్న ప్రతి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా రెగ్యులర్గా డిఎస్సి పెట్టి వచ్చిన ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నాం.
సార్, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులకి ల్యాండ్కి అలాట్ చేసిన దాని మీద ఏమన్నా క్యాబినెట్?
ఏం లేదు, నేను చెప్పినవి క్యాబినెట్లో.